అదంతా బాగానే ఉంటుంది, ఏముంటుందో.
దోమలు లేపుతుంది. ఆ లేపకు తేళ్ళు ఉంటాయేమో.
ఏంటి, ఏం చేస్తారో మీరు?
కిందేస్తావా ఇప్పుడు కూడా?
ఓకే.
పన పడుకుంటే పరుపులో కూడా.
సార్, కింద వేయాలా అక్కడ? చెప్పండి మీరు.
ఇట్లా పెట్టి ఇట్లా వెయ్యి ఇట్లా.
అంతే, సరిపోద్ది, అంతే.
సార్, ఇట్లా పడితే అయిపోతుంది కదా. పట్టుకోగానే
పట్టుకునేంత వరకే షార్ట్.
ఆహా, పట్టుకొని ఇట్లా నెట్టంగానే ఇట్లా పడితే అయిపోతుంది.
అంతవరకు లేదంట.
మళ్ళీ తర్వాత చేద్దాం, తర్వాత చేద్దాం.
ఓకే, అంటే పడేది ఉందా?
గట్టిగా కాదు, ఇక్కడే
కదా, నీకే తప్పే.
అంతవరకు.
ఈ ప్లేస్ లో పడేది మట్టి, మట్టి కాడ.
రాళ్ళు పెట్టండి రెండు.
నీ తమ్ముడు చంపుదామంటే మీకే నీదే అవుతున్నట్టుంది.
ఈ చేయిలో కత్తి ఉంది కదా సార్, ఈ చేయిలో వేసుకోవాలి. ఇప్పుడు ఇది పట్టుకుంటారు కదా, రన్నింగ్లోనే వేసుకోవాలి.
అయిపోయింది.
కొంచెం ముందుకు పోండి.
ఫోకస్ ఎక్కడ పెట్టుకుంటారమ్మా?
మేడం, కొంచెం ముందుకు పోండి.
Right, ready ready ready.
Okay sir.
Centre పెట్టుకోవా?
Hi, I the police. Comedy.
Ready ready ready, mood.
ఉరుకో.
మీరు కలిసి వెళ్ళిపోతున్నారు. రా, ఇద్దరం కూర్చొని చుచ్చిపోద్దామని. ఆగు ఆగు ఆగు, బతి బతులు ఉంది. అసలు మీరు పోలీసు దొంగలా ఉన్నారా, ఇద్దరు దొంగ మొహాల్లా ఉన్నారు?
ఇద్దరు వాడిపోయి దొంగ ముక్కలా కనిపిస్తున్నారు.
ఇద్దరు
అంటే స్పీడ్గా పోతే నేను స్పీడ్గా పోగలను కదా.
స్లో అయినా కదా, స్లో అవ్వచ్చు కదా నువ్వు.
ఆ స్లో లేదు, ఇంకా వాళ్ళు కామెడీకి వస్తుంది.
పెడితే అవతల పోయి పడతావు.
స్లో కాకూడదండి.
కొంచెం ఫాస్ట్గా వచ్చి పట్టుకో అంతే.
బెల్ట్ లూజ్ అయిందా?
కొంచెం ఫాస్ట్.
ముందుకు పోవాలి.
కొంచెం స్లోగా.
మీరు ముందుకు వెళ్ళండి. స్లోగా అంటే మరి ఫన్నీగా వస్తుంది అక్కడ.
స్లోగా అయితే రాదులే, ఫాస్ట్గానే ఉండాలి.
ఫన్నీగా వస్తుంది స్లోగా వెళ్తే.
ఇద్దరం పడతాం కింద.
అలా జర ఇది స్కిడ్ అవుతుంది చూడు, జాగ్రత్త. రాళ్ళు ఉన్నాయి, స్కిడ్ అవుతుంది చూడు.
జాగ్రత్త నాన్న.
జాగ్రత్త, తొందరపడకుండా.
యాక్షన్.
ఉరుకో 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 ఉరుకో, పట్టు అది.
మీరు పట్టుకొని వెళ్ళిపోతున్నారు, అదేంటది? రా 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 రా.